టిబెట్ సరస్సులు ఎందుకు విస్తరిస్తున్నాయి? నదులే కాదు, సరస్సులను కూడా చైనా వదలదా? భారత్పై నీటి అస్త్రాన్ని చైనా ప్రయోగించనుందా? టిబెట్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రాంతం. హిమాలయ పర్వతాల్లో ఉన్న ఈ ప్రాంతాన్ని వాటర్ టవర్ గా పిలుస్తారు. ఇప్పుడు ఈ వాటర్ టవర్ ప్రాంతంలో పర్యావరణ రాజకీయ సంక్షోభం మొదలైంది. డ్రాగన్ కంట్రీ వేస్తున్న ప్లాన్ల కారణంగా దక్షిణ ఆగ్నేయాసియా దేశాలకు ముప్పు పొంచి ఉంది. అసలు టిబెట్లో చైనా ఎలాంటి ప్లాన్లు వేస్తోంది అంటే, టిబెట్ ప్రాంతంలో వందలాది సరస్సులున్నాయి. అయితే వాటి నిర్వహణ విషయంలో కమ్యూనిస్టు కంట్రీ అత్యంత దారుణంగా వ్యవహరిస్తోంది. ఈ వ్యవహారమే భౌగోళికంగా దక్షిణాసియాలోని కొన్ని దేశాలకు చైనా పీడకలను మిగల్చనుంది. కోట్ల మంది ప్రజలకు తాగునీటికి ముప్పు వాటిల్లుతోంది. టిబెట్ పీఠభూమిలో ప్రధానమైన సరస్సులు సిలింగ్, బాంగే. ఈ రెండు సరస్సుల మధ్య నాలుగు మైళ్ల దూరం ఉంది. అంటే సుమారు ఆరు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్లు అన్నమాట. అయితే ఇప్పుడు ఈ రెండు సరస్సులు కలిసిపోయాయి. సరస్సులు కలిస్తే నష్టం ఏంటి అంటే పర్యావరణ వ్యవస్థల్ని, టిబెట్ ప్రాంతాన్ని ఈ సరస్సులు నాశనం చేస్తాయి. ఇవి ఎందుకు ముఖ్యమైనవో ఇప్పుడు చూద్దాం. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ప్రకారం టిబెట్లోని అతి పెద్ద సరస్సు సిల్లింగ్. దీనికి ఆరు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఉప్పునీటి సరస్సు బాంగేలు కలిసిపోయింది. నాలుగు వేల ఏళ్ల తర్వాత తొలిసారి రెండు సరస్సులు కలిశాయి. వాస్తవానికి ఇది సహజంగా జరిగిన ప్రక్రియ కాదు. ఒకవేళ వాతావరణ మార్పులే దీనికి కారణమనుకుంటే పప్పులో కాలేసినట్టే. చైనానే ఈ రెండు సరస్సులను కలిపేసింది. దీనికి తోడు సరస్సుల్లో నీటి మట్టం భారీగా పెరుగుతోంది. ఇప్పుడు రెండు సరస్సుల విలీనంతో భౌగోళిక రాజకీయ విపత్తు నెలకొనే ముప్పు పొంచి ఉంది. ఇదే విషయమై చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టిబెటన్ పరిశోధకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సిలింగ్ సరస్సు వద్ద మార్పులను తమ అధ్యయనంలో ప్రముఖంగా ప్రచురించారు. నాలుగు దశాబ్దాలుగా సిలింగ్ సరస్సు విస్తరిస్తున్నట్టు వెల్లడిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో పదహారు వందల నలభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న ఈ సరస్సు రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వేల నాలుగు వందల నలభై ఐదు కిలోమీటర్లకు పెరిగింది. దాదాపు యాభై శాతం విస్తరించిందన్నమాట. సిలింగ్ సరస్సు విస్తరించడంతో సమస్యలు కూడా అధికమవుతాయని పరిశోధకులు చెబుతున్నారు. నాలుగు వేల సంవత్సరాలుగా వేరుగా ఉన్న సిలింగ్ సరస్సు ఇప్పుడు బాంగే సరస్సులో కలిసిపోయింది. రెండు వేల ముప్పై నాటికి రెండు సరస్సులు పూర్తిగా కలిసిపోతాయని అంచనా వేస్తున్నారు. అయితే భౌగోళికంగా దీని నుంచి పొంచి ఉన్న ముప్పు ఏమిటి అంటే, ఇది ఓ రకంగా టిబెట్ కు డేంజర్ అంటున్నారు నిపుణులు. టిబెట్ ను ఆసియా వాటర్ టవర్ గా పిలుస్తారు. ప్రధాన నదులన్నీ టిబెట్లోనే పుడుతున్నాయి. దాదాపు రెండు వందల కోట్ల మంది ప్రజలకు నీటిని ఈ నదులు అందిస్తున్నాయి. సిలింగ్ సరస్సు విలీనంతో ఈ నదీ వ్యవస్థకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడనున్నాయి. అంటే సహజ నీటి ప్రవాహంపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. ఇదే వినాశనానికి దారితీయొచ్చని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టిబెట్లోనే సింధు, బ్రహ్మపుత్ర, యాంగీ నదులు పుడుతున్నాయి. ఈ నదులు China, Bharat, Bangladesh, Nepal, Bhutan, Pakistan, Vietnam, Thailand, Cambodia వంటి దేశాల గుండా ప్రవహిస్తున్నాయి. అంటే దక్షిణ, ఆగ్నేయాసియా దేశాలకు జీవనాధారంగా ఈ నదులు మారాయి. ఇది కేవలం టిబెట్ సమస్య ఎంతమాత్రం కాదు. టిబెట్లోని సరస్సులతో ఆసియాకు జీవనాడిగా ఉన్న ఈ నదులు తారుమారవుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకు పలు ఆధారాలు కూడా ఉన్నాయంటున్నారు. రెండు సరస్సులపై అధ్యయనం చేసిన బృందం ఈ ప్రాంతంలోని అనేక సరస్సులు కూడా విస్తరిస్తున్న విషయాన్ని నిర్ధారించారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యలో సెంట్రల్ టిబెట్లోని ఐదు సరస్సులు విస్తరిస్తున్నట్టు శాస్త్రవేత్తల బృందం వెల్లడించింది. అంతేకాదు, సరస్సులోని నీటి మట్టాలు కూడా రెండు పాయింట్ ఎనిమిది మీటర్లు పెరిగినట్టు వివరిస్తున్నారు. ఈ పెరుగుతున్న నీటి మట్టాన్ని నియంత్రించడంలో చైనా విఫలమైనట్టు నిపుణుల బృందం స్పష్టం చేసింది. ఈ నీటి మట్టాలతో దిగువ ప్రాంతాల్లోకి తీవ్రమైన వరదలు సంభవించే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారు. దీంతో లక్షల మందిపై ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సరస్సులు సహజంగా విస్తరిస్తే ప్రమాదం లేదు, కానీ అడ్డగోలుగా కింది ప్రాంతాలను ముంచాలనే ప్లాన్తోనే చైనానే ఆ చెరువులను విలీనం చేసే ప్రక్రియకు తెరలేపిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అలా చేయడంతో సహజ నదీ పరివాహక ప్రాంతాలు నీట మునగడం ఖాయం. దిగువ ప్రాంతాల్లో నీటి ప్రవాహం కారణంగా అస్థిరమైన మార్పులు సంభవిస్తాయి. ఈ ఏడాది సిలింగ్ సరస్సు నుంచి నీరు రావడంతో బాంగే సరస్సు ఉపరితల వైశాల్యం పది శాతానికి పైగా పెరిగింది. మరోవైపు సిలింగ్ సరస్సు నీటి మట్టాలు రెండు వేల ఒక వంద నాటికి పదహారు పాయింట్ ఎనిమిది మీటర్ల మేర పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇలా టిబెట్ అంతటా సరస్సులను చైనా విస్తీర్ణం చేస్తే దిగువ ప్రాంతంలో భారీ విపత్తులు తప్పవు. నదులు అస్తవ్యస్తంగా మారితే తొమ్మిది దేశాల్లోని తీర ప్రాంతాల ప్రజలకు కష్టాలు తప్పవు. నీటి రాజకీయాలతో డ్రాగన్ కంట్రీ డేంజరస్ గేమ్ ఆడుతోందని నిపుణులు పేర్కొంటున్నారు. భారత్, నేపాల్, బంగ్లాదేశ్ దేశాలు తాగునీటి కోసం టిబెట్ నుంచి ప్రవహించే నదులని నమ్ముకున్నాయి. ఈ నదులకు వరద పోటెత్తినా, నదుల నీటిని దారి మళ్లించినా మూడు దేశాలకు కష్టాలు తప్పవు. ప్రాథమికంగా చెప్పాలంటే నీటి కోసం భవిష్యత్తులో యుద్ధాలు జరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే భారత్, చైనా మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. బ్రహ్మపుత్ర నదిని కంట్రోల్ చేసేందుకు డ్రాగన్ కంట్రీ పెద్ద ఎత్తున ప్రాజెక్టులను చేపట్టింది. ఈ నదిపై కట్టే ప్రాజెక్టులతో దిగువన ఉన్న భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను, అలాగే బంగ్లాదేశ్ను ఎడారిగా చైనా మార్చొచ్చు, లేదంటే కృత్రిమ వరదలను సృష్టించి ముంచేయొచ్చు. టిబెట్ సరస్సులను విస్తరించి చైనా నిప్పుతో చెలగాటమాడుతోంది. దీని కారణంగా ప్రజల జీవితాలు, జీవనోపాధి, మూడు దేశాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా నీటి కొరత కొత్త వనరుగా మారుతోంది. టిబెట్ నదులపై నియంత్రణతో చైనాకు భౌగోళిక రాజకీయం పరంగా అపారమైన ప్రయోజనం కలుగుతుంది. నీటిని చైనా ఆయుధంగా మార్చుకునేందుకు ఎత్తుగడ వేసింది. ప్రధానంగా ఈ నీటితోనే భారత్ను దారిలోకి తెచ్చుకోవాలని భావిస్తోంది. దీనికి ఆసియాలోని మిగతా ప్రాంతాలు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవలసి వస్తుంది. అయితే ఈ పరిణామంతో డ్రాగన్ కంట్రీకి కూడా ముప్పు తప్పదు. వాతావరణ మార్పుల కారణంగా హిమాలయాల్లోని మంచు వేగంగా కరుగుతోంది. మరోవైపు చైనా భారీగా నీటి వనరుల్ని దోచేస్తుండటంతో టిబెట్ ప్రాంతంలో భారీ మార్పులు వేగంగా సాగుతున్నాయి. టిబెట్ ప్రాంతంలో ఉష్ణోగ్రతల పెరుగుదల ప్రపంచ సగటు కంటే రెండింతలు పెరిగింది. టిబెట్ ప్రాంతం ప్రతి దశాబ్దానికి సున్నా పాయింట్ మూడు ఐదు డిగ్రీల సెల్సియస్ చొప్పున వేడెక్కుతోంది. ఈ పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా హిమానీ నదాలు భారీగా కరుగుతున్నాయి. దీంతో సరస్సులోకి వరద భారీగా పెరుగుతోంది. ఇప్పటికే సరస్సులను కృత్రిమంగా చైనా విస్తరించేస్తోంది.
దీంతో సరస్సుల నుంచి వరద పొంగి నదుల్లోకి రానుంది. దిగువకు పెద్ద ఎత్తున వరద జలాలు రానున్నాయి. సింపుల్ గా చెప్పాలంటే టిబెట్లో కరుగుతున్న మంచు, పెరుగుతున్న జలాల వల్లే ఆసియా దేశాల్లోని పలు ప్రాంతాలకు విపత్తు రానుంది. ఆసియాలోని పలు ప్రాంతాలు పూర్తిగా నీట మునగనున్నాయి. ఈ సరస్సులతో అటు ప్రకృతి విపత్తులతో పాటు శాంతి, భద్రత, స్థిరత్వానికి కూడా ముప్పు ఏర్పడనుంది. వాస్తవానికి దక్షిణ టిబెట్ ప్రాంతం అంటే భారతదేశానికి ఉత్తర సరిహద్దులోని ప్రాంతం భారీ పర్వతాలతో కూడి ఉంటుంది. ఇక్కడ జనసాంద్రత కూడా తక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతాలు నీట మునిగితే చైనాకు పెద్దగా నష్టం వాటిల్లదు. కానీ భారత్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్లో మాత్రం నదీ తీర ప్రాంతాల్లోనే జనాభా ఎక్కువ ఉంటుంది. చైనా అందుకే ఆటలాడుతోంది. డ్రాగన్ ఎత్తులను గమనించి ఆయా దేశాలు ముందే అప్రమత్తమైతే ముప్పును నివారించవచ్చు.